హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి, లేట్ నైట్ థాట్స్ చూద్దామండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూపించండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నారండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ మెన్షన్ చేశానండి. పర్సనల్ రీడింగ్కి అమౌంట్ అవుతుందండి. Release, flow, leadership, abundance, action. Bottom of the deck వచ్చేసి యాక్షన్ అండి. Trust, relax, butterfly, dressing up, heart break. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. Release, trust. మీ వ్యక్తి రాత్రి వేళల్లో చాలా ఆలోచిస్తుంటారండి. వారు గతంలో తీసుకున్న నిర్ణయాలు సరైనవి సరైనవా సరైనవి కావా అనే గిల్ట్ ఫీలింగ్ వారిలో కలుగుతుందన్నమాట.
ఏదో ఒక విషయంలో కంట్రోల్ వదలలేకపోతున్నారు అని అనుకుంటున్నారు వారు. వారి లోపల వారి జీవితం దేవుడికి వదిలేయాలి, ఫ్లోలో నడవాలి అని వారు అనుకుంటున్నారండి. ఈ ఆలోచనలు ఎక్కువగా పెరుగుతున్నాయి అన్నమాట వారిలో. మీ గురించి ఆలోచించినప్పుడు చాలా ప్యూర్ హార్ట్తో ఉన్నారు మీరు అని అనిపిస్తుంది వారికి. వారు మీకు అన్యాయం చేసినట్టు ఫీల్ అవుతున్నారండి. ఇలా కనిపిస్తుందండి వారి ఫీలింగ్స్. Flow, relax. ఈ కార్డు ఏం చెప్తుందంటే, మీ వ్యక్తి బయటికి స్ట్రాంగ్గా కనిపించినా కూడా లోపల మాత్రం మెంటల్గా వాళ్ళు వారు స్ట్రగుల్ అవుతున్నారండి. లేట్ నైట్లో ఎన్ని బాధ్యతలు ఉన్నా, ఎంత స్ట్రెస్ ఉన్నా కాస్త ప్రశాంతం కావాలి అని వారు అనుకుంటున్నారు. ప్రశాంతత కావాలని కోరుకుంటున్నారు. మిమ్మల్ని గుర్తు చేసుకుంటే, మీ దగ్గర ఉంటే మీరు వారిని జడ్జ్ చేస్తారేమో అని వారు ఫీల్ అవుతున్నారు. మీరు జడ్జ్ చేస్తే తన పరిస్థితి ఏంటి అని ఆలోచనలు వారికి పదే పదే వస్తూ ఉన్నాయి. వారు కెరీర్ గురించి, ఫైనాన్షియల్ గురించి, అంటే మనీ గురించి, రెస్పాన్సిబిలిటీస్ గురించి తన పరిస్థితులు ఇప్పుడు రిలాక్స్ అవనివ్వట్లేదన్నమాట. వీటి గురించి ఆలోచిస్తే తనకి ప్రశాంతంగా ఉండాలి అని కోరుకుంటున్నారు. అంటే వారికి కెరీర్ పరంగా ఇబ్బందులు ఉన్నాయి, ఫైనాన్షియల్ పరంగా ఇబ్బందులు ఉన్నాయి, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల వారు వీటన్నిటితో సతమతమవుతున్నారన్నమాట. అందువల్ల మీ గురించి ఆలోచించే శక్తి వీటికే సరిపోతుంది. ఒక నైట్ టైం తనకు దొరికిన కొంత సమయంలో ఈ ఆలోచనలు చేయగలుగుతున్నారు. తను మీ పట్ల మీకు అన్యాయం చేశానని వారు ఫీల్ అవుతున్నారు, మీకు సరైన జస్టిస్ ఇవ్వలేకపోయానని ఫీల్ అవుతున్నారు, మీరు ప్యూర్ హార్ట్తో ఉన్నారని వారు ఫీల్ అవుతున్నారండి. అంటే మీరు దూరంగా ఉన్నప్పుడు వారికి మనసులో కలుగున్న కలుగుతున్న ఫీలింగ్స్ అన్నమాట ఇవి. లీడర్షిప్, బటర్ఫ్లై. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే, తను చేంజ్ అయ్యాను అని ఫీల్ అవుతున్నారు, కానీ మీరు తన్ని అర్థం చేసుకుంటారా లేదా అనే కన్ఫ్యూజన్ అయితే ఉందండి వారిలో. ఈ కార్డు ఏం చెప్తుందంటే బటర్ఫ్లై కార్డు, మీ వ్యక్తి ఓల్డ్ వర్షన్ నుంచి న్యూ వర్షన్కి మారుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఆ మార్పులో మిమ్మల్ని దూరం పెట్టినట్టు గిల్ట్ ఫీల్ అవుతున్నారు వారు, అది కనిపిస్తుందండి. Abundance, dressing up. మీ వ్యక్తి లోపల చాలా కల కోరికలు ఉన్నాయండి, కలలు ఉన్నాయి. వారికి money, respect, status, good life ఇవన్నీ కావాలి. అవన్నీ వచ్చే వరకు తను స్ట్రగుల్ అవుతూనే ఉంటారు అని వారు ఫీల్ అవుతున్నారు. ఏదో ఒక రోజు సెటిల్ అయ్యి కాన్ఫిడెన్స్తో ముందుకు రావాలని వారు ఫీల్ అవుతున్నారు. వారి దగ్గర మీకు ఇవ్వడానికి ఏమీ లేదు అని ఫీల్ అవుతున్నారు. ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ ఎక్కువగా ఉన్నాయి, అందుకే అప్రోచ్ కావటం లేదు, అలా కనిపిస్తుందండి. Action, heart break. మీ వ్యక్తి యాక్షన్ తీసుకోవడానికి భయపడుతున్నారండి. అంటే తను చేసిన గతంలో మీకు అన్యాయం చేసిన పరిస్థితులన్నీ వారికి జ్ఞప్తికి వస్తున్నాయి. అవి గుర్తు చేసుకోవటం వల్ల మీరు ఒకవేళ వారు వచ్చి కలిసి మీతో కమ్యూనికేషన్ చేసినా మీరు అవి వాటి గురించి మీరు అడుగుతారేమో, ప్రశ్నిస్తారేమో, ఆ భయం వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. అలా మీరు ప్రశ్నించినప్పుడు వారు హర్ట్ అవుతానేమో అనుకుంటున్నారు, లేదంటే ఆ విధంగా మిమ్మల్ని చీట్ చేశారు కాబట్టి మీరు యాక్సెప్ట్ చేయరేమో అని ఫీల్ అవుతున్నారు. వారి సిచ్యువేషను చాలా అంటే డిసప్పాయింట్మెంట్గా ఉన్నప్పుడు మీరు డిసప్పాయింట్ చేస్తారేమో అన్న ఫీలింగ్స్ వారిలో ఎక్కువగా కనిపిస్తున్నాయండి. లేట్ నైట్లో వారు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, కానీ యాక్షన్ తీసుకునే పొజిషన్లో లేరు. ఈ స్ట్రగుల్స్తో వారు సతమతమవుతున్నారండి. చాలా హార్ట్ బ్రేక్ అయింది వారికి గతంలో జరిగిన ఎక్స్పీరియన్సెస్ వల్ల, మీ వల్ల కాదండి. తను చేసిన పనుల వల్ల, తను చే తను చూపించిన బిహేవియర్ వల్ల వారు చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, మిమ్మల్ని ఇప్పటికీ వారు ఒక గొప్ప స్థానంలోనే చూస్తున్నారండి. వారు సెల్ఫ్ వర్త్, కెరీర్ ప్రెషర్ ఉంది, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. వారి లైఫ్ స్టెబిలైజ్ అయ్యాకే అప్రోచ్ కావాలని వారు అనుకుంటున్నారు. ఎమోషన్ ఎమోషన్ ఉంది, ఇంటెన్షన్ క్లీన్గా ఉందండి, కానీ టైం రాంగ్ అనిపిస్తుంది వారికి. అంటే వారు ఇంకా వారి వారికి ఇంకా బాధ్యతలు ఉన్నాయి, ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, కెరీర్లో ఇంప్రూవ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ ఉంది, అందువల్ల టైం కాదనిపిస్తుంది. మీకేం గైడెన్స్ ఇస్తున్నారండి యూనివర్సు? మీరు మీ సెల్ఫ్ వర్త్ను మీరు కాపాడుకోండి, మీరు హీల్ అవ్వండి, దాని మీద ఫోకస్ చేయండి, యూనివర్స్ మీద ట్రస్ట్ పెట్టండి అని చెప్తున్నారు యూనివర్స్. మీ వర్త్ని క్వశ్చన్ చేసుకోకండి, మీరు గుడ్ గుడ్ పొజిషన్లో ఉంటారు, మీ సెల్ఫ్ వర్త్ని మీరు క్వశ్చన్ చేసుకోకండి అని చెప్తున్నారు. మీ పర్సన్కి మీరు కాదు ప్రాబ్లం, సిచ్యువేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారండి యూనివర్స్. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, వారు లేట్ నైట్ థాట్స్లో మీరు కంపల్సరీ ఉంటున్నారండి. వారు యాక్షన్ తీసుకునే పొజిషన్లో లేరు, వారిలో ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందండి. వారి హార్ట్ హీల్ అయిన తర్వాత మూమెంట్ వస్తుందని కనిపిస్తుంది. ఏదైనా డివైన్ టైమింగ్లో వర్క్ చేస్తుందండి. మీరు కామ్గా సెల్ఫ్ లవ్తో ఉంటే యూనివర్స్ సరైన టైంలో నిజాలను బయటికి పంపిస్తుంది అని చెప్పి కనిపిస్తుంది. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.